హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే వంకాయ ఫ్రై అండి, బ్రింజాల్ ఫ్రై అనమాట, వేపుడు. చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే.
చూద్దాము.
దానికోసం అయితే నేను పావు కిలో వంకాయలు వాటర్లో సాల్ట్ వేసి అయితే రెడీ చేసి పెట్టానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో అయితే వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పొడవుగా కట్ చేశానండి. మీరు కావాలనుకుంటే అందులో 2 పీసెస్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్లో తీసుకుంటే ఏంటి అంటే వంకాయలు అనేవి కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. సో అందుకనేసి నేనైతే వంకాయలు అయితే సాల్ట్ వాటర్ అయితే మనం ఇందులోకి పొడి ప్రిపేర్ చేసుకోవాలండి.
జరిగింది. సో నెక్స్ట్లో తీసుకు
దానికోసం అయితే నేను 4 రకాల పప్పులు అయితే తీసుకున్నాను అనమాట. సో ఒక స్పూన్ వరకు అయితే పెసరపప్పు, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ వరకు అయితే శనగపప్పు, 2 స్పూన్ల వరకు అయితే నేను పల్లీలు అయితే తీసుకోవడం జరిగిందండి.
చూపిస్తున్న విధంగా. సో ఇక్కడ
దూరగా వేయించుకొని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకొని అవి కూడా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే పోసుకొని సైడ్కి పెట్టుకోండి.
హాఫ్ స్పూన్ వరకు మనము ఈలోపు అదే కడాయి
ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోండి. నెక్స్ట్ నేను ఇందులోకి అయితే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని కట్ చేశానండి. సో పోపు చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వరకు ఈలోపు మనం అయితే పొడి చేసుకోవాలి కదా.
రంగు మారేంత ఆనియన్స్
ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ పప్పులు అయితే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి 4 పొడి చేసుకుని రెడీ అయితే పెట్టుకోండి సైడ్కి.
అయితే వెల్లుల్లి తీసుకొని లేదా
ఈలోపు ఆనియన్ కూడా మనకి కలర్లోకి వచ్చింది.
అనమాట. గోల్డెన్ రంగు అయితే మారి.
సో ఇప్పుడైతే మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలు వేసుకొని ఒకసారి అయితే బాగా ఆయిల్ అంతా వంకాయ ముక్కలకు పట్టే అంత విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. సో మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మనకు వంకాయలు అనేవి కాస్త మెత్తబడిపోతాయండి. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఇప్పుడు మనం మూత తీసేసి అందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. కరివేపాకు ఇక్కడ మనం పోపులో వేసుకోవాలండి, బట్ నేనైతే ఇప్పుడు వేసాను అనమాట. మీరు కావాలనుకుంటే పోపులో వేసుకోండి. ఇందులోకి కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి.
అల్లం పేస్ట్ వేసుకొని బాగా మొత్తం అల్లం పేస్ట్ అనేది ముక్కలకు పట్టేంత వరకు కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించండి. మనకు వంకాయ ముక్కలు అయితే 70% వరకు అయితే కుక్ అయ్యాయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడర్ తీసుకోండి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి. పొడి, కారం పొడి, మనం ప్రిపేర్ చేసుకున్న పొడి అండ్ కారం పొడి కూడా బాగా ముక్కలు పట్టేంత వరకు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించండి.
మూత పెట్టేసి ఈ విధంగా ఒక్క నిమిషం పాటు
ఫైనల్గా మనం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. వేసేసుకొని ఫైనల్గా మనం కలుపుకోవాలి. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా ఎంత బాగుంటుందో టేస్ట్ అంత బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ మీకు ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్.
కూడా యాక్టివేట్.
అంతేకాకుండా ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేరండి. కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. హైప్ పాయింట్లు ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే చేయడానికి ప్రయత్నించండి. Thank you all of you. Keep watching. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఫైనల్గా మనకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి యమ్మీ యమ్మీ అండ్ టేస్టీ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో ఈ విధంగానైతే మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ట్రై అయితే చేయండి. చాలా బాగుంటుందండి. వేడివేడిగా రైస్లో కానీ టిఫిన్స్లో కానీ తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో ఎలా ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం అయితే హైపింగ్ పాయింట్లు అయితే ఇవ్వండి. హైప్ చేయట్లేదు ఎవరు కూడా, కొంచెం హైప్ అయితే చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. డెలీషియస్గా వచ్చిందనమాట. నోట్లో పెట్టుకుంటే కర్రీనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట కర్రీ. సో చాలా బాగుంటుంది, మీరు కూడా చేయండి. ఇంట్లో చేయడానికి అయితే ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching. Please support చేయండి.